Mega digital వార్తలకు స్వాగతం. స్మగ్లర్ల ప్లాన్ కు చెక్ పెట్టిన కుక్కునూరు ఫారెస్ట్ అధికారులు. మే డే రోజున ఎవరు చూడరు అనుకున్నారో ఏమో కానీ ప్లాన్ అట్టర్ ఫ్లాప్. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో అటవీ అధికారులు వాహనాలను చెక్ చేస్తుండగా అనుమతి లేకుండా తరలిస్తున్న కలపను ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు. వాహనంలో అరుదైన మెడిసిన్లో వాడే నకిరి జాతి కలపను సీజ్ చేశారు. భద్రాచలం అడవుల నుండి జంగారెడ్డిగూడెం తరలిస్తూ ఉన్నారు అని అధికారులు గుర్తించారు. దీని విలువ అక్షరాల లక్షన్నర ఉంటున్నది అధికారులు తెలిపారు. ఒకప్పుడు అడవులు పచ్చటి దుప్పటి కప్పుకున్న అడవులుగా కనిపించగా స్మగ్లర్ల గొడ్డలి వేటుకు ఆ పచ్చ ధనమంతా ఇప్పుడు మాయం అయ్యే రోజులు కనిపిస్తున్నాయి. కలప స్మగ్లింగ్ పైన అటవీ అధికారులు ఉక్కు పాదం మోపడంతో కొంతకాలంగా సైలెంట్ అయిన అక్రమ రవాణా మళ్లీ గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్నారు.
ఎస్ఐ
అక్రమ రవాణా చేసేవారికి తగిన చర్యలు ఉంటాయని అటవీ అధికారి హెచ్చరికలు జారీ చేశారు.
ఇది ఖచ్చిత సమాచారం మేరకు సిబ్బంది తీసుకొని ఇక్కడ రూట్ పెట్రోలింగ్ చేస్తున్నాం. చేస్తున్నప్పుడు భద్రాచలం వైపు నుంచి ఇటు జంగారెడ్డిగూడెం వైపు ఒక వెహికల్ వస్తుందనే సమాచారంతో అక్కడ మా రేంజ్ బార్డర్లో దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. వాడుకు ఫస్ట్లో మొరాయించిన తర్వాత ఆపాడు బండి. ఆఫ్ చేసిన తర్వాత దాన్ని బరకం ఇది కట్టుంది. అది ఓపెన్ చేసి చూసేసరికి అది మారుజాతి, అడవికి సంబంధించి మారుజాతి పుల్లగా ఉంది. అండ్ అడిగా, ఇది ఏంట్రా ఏం తీసుకెళ్తున్నావు అంటే, ఇలాగ పొగాకు బ్యారెన్ల కోసం ఇలాగ మొక్క ముక్కలు కట్ చేసుకుని తీసుకెళ్తున్నాం సార్, అది మారుజాతి జీడిమామిడి ఉందన్నారు. కొంచెం చీకటిగా ఉంది. తెల్లవారిన తర్వాత దాన్ని పూర్తిగా తనిఖీ చేయగా అది నక్కిరి జాతిగా గుర్తించడం జరిగింది. ఇది మెడిసినల్ ప్లాంట్, మెడిసిన్ జాతికి సంబంధించింది. అటవీ శాఖ దీన్ని మెడిసినల్ ప్లాంట్లో అమర్చడం జరిగింది. ఇది వాల్యుబుల్ ట్రీ. చిన్న చెట్టు ఉంటుంది, పెద్దగా ఎదగదు, కానీ నక్కిరి పళ్ళు అనేది చాలా వాల్యూ, మంచి ఆయుర్వేదానికి సంబంధించింది. ఈ నక్కిరికి సంబంధించిన ఈ పళ్ళు కానీ, ఈ దాని బెరడు కానీ ఈ ఆయుర్వేదంలో బాగా వాడతారు. ఇప్పుడు ప్రాచీన ప్రాంత ప్రాచీన కాలం నుంచి కూడా దీని వాడుకలో ఉంది. ఇవి ఈ పళ్ళుకి సంబంధించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దొరుకుతాయి.